State government pensioners ప్రతి ఒక్కరూ ఇరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు లోపు లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయండి. రేపు ఎల్లుండి అంటూ చివరి రోజు వరకు వాయిదా వేయకండి. కంటి ఆపరేషన్ ఈ మధ్య చేసుకున్న వారు ఆధార్ ఫేస్ యాప్ ద్వారా సక్సెస్ కాకపోతే బయోమెట్రిక్ ద్వారా వేయడం మంచిది. వేలి ముద్రలు పడని వారు ఆధార్ ఫేస్ యాప్ ద్వారా లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయవచ్చు. ఈ రెండు సక్సెస్ కాని వారు మాన్యువల్ గా ఫారం ఫిలప్ చేసి ఫోటో అంటించి గెజిటెడ్ ఆఫీసర్ సంతకముతో లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయవచ్చు. ఆరోగ్యం బాగోలేక ఇంటి నుండి వెళ్ళలేని వారికి కొంతమంది ఇంటి వద్దకే వచ్చి లైఫ్ సర్టిఫికెట్ ఉచితంగాను, మరి కొంతమంది దూరంగా ఉన్నవారికి రుసుముతోనూ సబ్మిట్ చేస్తూ ఉన్నారు. పెన్షన్ రావాలి అంటే మనం బతికే ఉన్నాము అని రుజువు చేసుకోవాలి. లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయనిచో మార్చి నెల నుండి పెన్షన్ ఆపేయబడుతుంది.